Welcome, welcome, welcome my live, welcome. Good afternoon Ramani, good afternoon, welcome my live. ఇది మన ఫస్ట్ ఛానల్. ఇది అది ఎలా ఉంది ఏంది అసలు ఎవరైనా ఉన్నారా మనకు చూస్తామని ఒకసారి ఆన్ చేసా లైవ్. ఇది మన ఫస్ట్ ఛానల్. ఇది యూట్యూబ్లో ఫస్ట్ పెట్టిన ఛానల్ మంది ఇది. నమస్తే అమ్మా, తిన్నావా? లంచ్ చేశారా?
ఈ ఛానల్లో యూట్యూబ్లో మొట్టమొదటి పెట్టా ఈ ఛానల్లో. కానీ నేను నా సొంతంగా ఒక ఛానల్ ఉండాలా, ఆ ఛానల్లో వేరే వేరే వీడియోలు ఉండకూడదని అది భక్తి ఛానల్ ప్రారంభించాను నేను. అదే మొట్టమొదట నేను నా అనుభవం అంతా యూట్యూబ్లో నాకు వచ్చిన అనుభవం అంతా, ఎక్స్పీరియన్స్ అంతా ఈ ఛానల్లోనే నా అనుభవం అంతా ఉండేది. ఈ ఛానల్లో చాలా చెప్పాను నేను వీడియోలు. ఇది అప్పుడు 2000 ఇప్పుడు 23 ప్రాంతంలో 2023లో ప్రారంభించాను. దాదాపు 2 ఏళ్ళు అయిపోయింది. తొలి ఏకాదశి నాడు ప్రారంభించాను అనుకుంటా. ఇది ఫస్ట్ ఛానల్ ఇది ఉంది. దీంట్లో 5,000 పైన 5,500 మంది పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు మనకు. వాళ్ళని ఎంతమంది యాక్టివ్గా ఉన్నారో మనకు తెలియదు కదా. అందువల్ల అప్పుడప్పుడు లైవ్ పెడితే ఎవరన్నా ఉన్నారో లేదో తెలుస్తుంది, లేకపోతే మనం ఇంప్రూవ్మెంట్ చేసుకుందాం. ఇప్పుడు మీరు వచ్చారు, అట్నే మన భక్తి ఛానల్లో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరిని వచ్చేసి మళ్ళీ ఈ ఛానల్లో కూడా మనం వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసామనుకో, వాళ్ళు చేస్తే అట్లా అలా మనం ఈ ఛానల్ తీసుకొచ్చుకోవచ్చు. మనకు 3 ఛానళ్ళు ఉన్నాయి కాబట్టి 3 ఛానల్లో 3 లైక్లు ఇచ్చి 3 సబ్స్క్రైబులు చేసామనుకో, అట్లా కనెక్ట్ అవుతారు మనకు. అలా నిదానంగా ఇంప్రూవ్మెంట్ చేయాలని నేను చూస్తున్నా. ముందు మన భక్తి ఛానల్ ఫస్ట్ అయిపోవాలా, తర్వాత ఈ సంగతి చూడాలి నిదానంగా. Welcome, welcome my live, welcome, welcome, good afternoon. Thank you, thank you very much. Welcome my live, welcome.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాం అపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. ఈరోజు మనం ఆంధ్ర mahabharat ఆది పర్వంలో నన్నయ్య గారు అద్భుతంగా వచ్చేసి mahabharat ఆన్ని ఎలా ప్రారంభించారు అనేది మనం ఈ లైవ్లో మనం వచ్చేసి తెలుసుకుందాం. mahabharat ప్రారంభం శ్రీకారంతో ప్రారంభమైంది. రచనాపరంగా శ్రీకారం మంచి సాంప్రదాయం. పోతన గారు కూడా భాగవతాన్ని ప్రారంభిస్తూ ఆయన శ్రీకారంతో ప్రారంభించారు.
శ్రీ కైవల్య పదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్. తిక్కన గారు కూడా mahabharat 4వ పర్వం విరాట పర్వాన్ని ప్రారంభిస్తూ ఆయన శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీయన గౌరినాబరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయతమూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమ శివాయ ఎనుచు పల్కెడు భక్తజనంభు వైదికధ్యాయత కిచ్చమెచ్చు పరతత్వము గొల్పెద ఇష్ట సిద్ధికిన్. నన్నయ్య గారు mahabharat ఆన్ని ప్రారంభిస్తూ శ్రీకారంతో ప్రారంభించారు. శ్రీ వాణీ గిరిజాశ్రాయలతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం శ్రీ పుంసయోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీ పురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఎవరైతే mahabharat వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగుగాక అని ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అటువంటి mahabharat సంస్కృతంలో వేదవ్యాస భగవానుడు 1,07,280 శ్లోకాలతో రచించారు. దానినే మన తెలుగువారు నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు 18 పర్వాల్లో రచించారు. ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. 18 పర్వాల్లో మనకు తెలుగులో mahabharat ఆన్ని అందించి తెలుగు వారందరికీ కూడా ఎంతో మేలు చేశారు. అటువంటి mahabharat రావడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని, అంటే రాజమండ్రిని, ఆంధ్రదేశాన్ని పరిపాలించే రోజులలో, అంటే 11వ శతాబ్దం, ఆయన ఆస్థానంలో కవి పండితుడు అయిన ఆదికవి నన్నయ్య గారిని చూచి ఒక నమస్కారం చేసి, మహానుభావ నన్నయ్య, నీలాంటి మహాత్ములు ఉన్నప్పుడే మేము సద్వినియోగం చేసుకోవాలా, భారతం సంస్కృతంలో ఉంది, తెలుగులో రచిస్తే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని ఆయన ప్రాధేయపడితే, అప్పుడు నన్నయ్య గారు, ఏమయ్యా మహాభారతమే ఎందుకు తెలుగులో అనువదించాలా, అష్టాదశ పురాణాలు ఉన్నాయి కదా అని అంటే, అప్పుడు రాజరాజ నరేంద్రుడు మహాభారతం వింటే ఎంత ఫలితమో ఆయన వివరణ చేస్తున్నారు. అమల సువర్ణ శృంగ కురమై కపిలంబగు గోశతంభు ఉత్తమ బహు వేద విప్రులకు దానము చేసిన తత్ఫలంభు తద్యమ సమకూరు భారత కథాశ్రవణాభిరతిన్ మదీయ చిత్తము అనిశంభు భారత కథాశ్రవణ ప్రవణంబు కావునన్. ఎవరైతే మహాభారతం వింటారో వారికి 100 గోవులు బ్రాహ్మణులకు స్వచ్ఛమైన బంగారంతో తొడుగులు తొడిగి కొమ్ములకు అలంకారం చేసి దానం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితము మహాభారతం విన్నవారికి ఆ ఫలితం లభిస్తుంది. అందుకే తెలుగులో మహాభారతం ఉంటే తెలుగు వారందరూ కూడా ఆ ఫలితం పొందగలరని రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారిని ప్రార్థించారు. అప్పుడు నన్నయ్య గారు తెలుగులో మహాభారతం అని ఆలోచన చేసిన రాజు రాజరాజ నరేంద్రుడు ఆయన గుణగణముల గురించి వివరణ చేస్తున్నారు. రాజకులైక భూషణుడు రాజమనోహరుడు అన్యరాజ తేజోజయశాలి శౌర్యు విశుద్ధ యశస్యరదిందు చంపారాజిత సర్వలోకుడు అపరాజిత భూరి కృపాణదారి ఆజల శాంత శాస్త్రవ పరాగుడు రాజమహేంద్రుడున్నతిన్. రాజరాజ నరేంద్రుడు ఆయన్ని చూస్తేనంట నన్నయ్య గారు చెప్తున్నారు, పౌర్ణమి నాడు చంద్రుడిని చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అంత ఆనందంగా ఉంటుందంట. ఆయన కత్తిపట్టి యుద్ధంలో దిగితే అపజయం వెరుగని మహావీరుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు ఆయన కోరిక మేరకు ఆదికవి నన్నయ్య గారు మహాభారతాన్ని రచన చేశారు. అటువంటి రాజరాజ నరేంద్రుడు విమలాదిత్య తనూజుడు, విమల విచారుడు, కుమార విద్యాధరుడు, ఉత్తమ చాళుక్యుడు, వివిధాగమ వితశ్రముడు, తుహినకరుడు ఉరుకాంతిన్. రాజరాజ నరేంద్రుడు విమలాదిత్యుడు కుందలాంబ దంపతులకు జన్మించారు. ఆయనకు వేదాలు, వేదాంగాలు, బ్రహ్మసూత్రాలు, పురాణ ఇతిహాసాలన్నీ ఆయన నేర్చుకున్నారు. అన్ని ఆగమశాస్త్రాలు తెలుసు ఆయనకి. అటువంటి రాజరాజ నరేంద్రుడు mahabharat ఆన్ని తెలుగులో ప్రారంభించిన ఆదికవి నన్నయ్య గారు గుణగణాల గురించి వివరణ చేస్తూ, తనకుల బ్రాహ్మణు అనురక్తు అవిరళ జప హోమ తత్పరు విపుల శబ్దశాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుపాత్రు ఆపస్తంభ సూత్రు ముద్గల గోత్ర జాతు తద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్యవచను మత్స్యమరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మ విధుడు పర చాళుక్యన్వయాభరణుడిట్టులని కరుణతోడా. ఆదికవి నన్నయ్య గారు ముద్గల గోత్రంలో జన్మించారు. ఆపస్తంభ సూత్రులు. ఆయన వేదాలు, వేదాంగాలు, బ్రహ్మసూత్రాలు, పురాణ ఇతిహాసాలన్నీ నేర్చుకున్నారు. ఆయన నిజం పలకడం కాదు, ఆయన సత్యం పలికే వ్రతం ఉంది. ఆయన సంస్కృత ఆంధ్ర భాషలలో మహాపండితుడు. అంటే సంస్కృతము తెలుగులో ఆయన మహాపండితుడు. అటువంటి రాజరాజ నరేంద్రుడు కోరిక మేరకు ఆదికవి నన్నయ్య గారు mahabharat ఆన్ని తెలుగులో రచన చేసే ముందు తెలుగులో mahabharatam రావాలా అని ఆలోచన చేసిన రాజరాజ నరేంద్రుడు రోజూ చేసే 5 పనుల గురించి వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతంబునాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వసాధు సాంగత్యమున్. రాజరాజ నరేంద్రుడు రోజు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఆయన భూలోకంలో దేవతల వంటి బ్రాహ్మణులను సేవిస్తూ ఉండేవారంట. mahabharatam రోజూ వింటూ ఉండేవారు. శివపూజ 2 పూటలా చేస్తూ ఉండేవారు. దాన ధర్మాలు రోజూ చేస్తూ ఉండేవారు. భగవత్ కథలు రోజూ వింటూ ఉండేవారు. అటువంటి రాజరాజ నరేంద్రుడితో నన్నయ్య గారు అంటున్నారు, రాజరాజ నరేంద్ర, అమలిన తారకా సముదయముల నెన్నను సర్వవేద శాస్త్రముల అశేషసారము ముదంబున బొందను బుద్ధి బహు విక్రమమున దుర్గమార్ధజల గౌరవ భారత భారతీ సముద్రము దరియంగ ఈదను విధాతృనికైనను నేరబోలునే. రాజరాజ నరేంద్ర, mahabharat ఆన్ని తెలుగులో రచన చేయడం అంటే మామూలు విషయం కాదయ్యా. అది 1,07,280 శ్లోకాలతో కూడిన పంచమ వేదం. అసలు వేదం అంటేనే ఆశ్చర్యం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం, వేదాలు నాలుగైతే దీన్ని ఐదో వేదం అన్నారు. వేదం అంటే విద్య అనే ధాతువు నుంచి వేదం అని వచ్చింది. విద్య అంటే తెలుసుకొనుట. ఏదైతే తెలుసుకోకపోతే ఈ మానవ జన్మ వృధా అయిపోతుంది. ఏదైతే తెలుసుకుంటే ఈ జన్మని మనం తరింపజేసుకోవచ్చు. అటువంటి పంచమ వేదమైన mahabharat ఆన్ని తెలుగులో అనువదించాలంటే ఎంత పెద్ద ఈతగాడైనా కానీ సముద్రాన్ని ఈ దరి నుంచి ఆ దరికి ఈదడం సాధ్యమా అయ్యా? సంసారం అనే సముద్రాన్ని దాటాల. దానికే వ్యాసుడు మనకు mahabharat ఆన్ని ఒక పడవగా, సాధనగా ఉపయోగించుకొని సంసారం అనే దాన్ని మనం దాటేదానికి ప్రయత్నం చేయాలి. అందువల్ల ఇచ్చాడనమాట mahabharatam. ఆదికవి నన్నయ్య గారు mahabharat ఆన్ని తెలుగులో రచన చేసే ముందు దేవతల్ని ప్రార్థించారు. హరిహర గజ గజాననార్క షడాశ మాతృ సరస్వతీ గిరి సుతాదిక దేవతాతతికి నమస్కృతి చేసి దుర్భరతపో విభవాదికున్ గురు పద్య విద్యకు ఆద్యు అంబురుహ గర్భు నిభుం ప్రచేత సుపుత్రు భక్తి తలంచుచున్. నన్నయ్య గారు mahabharat ఆన్ని తెలుగులో రచన చేసే ముందు హరి శ్రీ మహావిష్ణువుని, హర బ్రహ్మదేవుణ్ణి, అజ హరి శ్రీ మహావిష్ణువుని, హర పరమేశ్వరుణ్ణి, అజ బ్రహ్మదేవుణ్ణి, గజానన వినాయకుణ్ణి, ఆర్కుడు సూర్యభగవానుణ్ణి, షడాశ ఆరుముఖాల సుబ్రహ్మణ్య స్వామిని, మాతృ లక్ష్మీదేవిని, సరస్వతీదేవిని, గిరిసుతాదిక పార్వతీదేవిని, 3 కోట్ల మంది దేవతలను ఆయన ప్రార్థించారు. రామాయణ ఆదికావ్యాన్ని రచించిన వాల్మీకి మహర్షిని కూడా ఆయన ప్రార్థించారు. తరువాత mahabharat ఆన్ని సంస్కృతంలో రచన చేసిన వేదవ్యాసుడిని ఆయన ప్రార్థిస్తూ భారత భారతీ సొబగ బస్తి చయంబులు చేసి ఘోర సంసార వికార సంత మసజాల విజృంభము బాచి సూరు చేతోరు చిరాబ్జ బోధనరతుండగు దివ్యు పరాశరాత్మజ అంబోరుహ మిత్రుగొల్చి ముని పూజిత భూరి యశోవిరాజుతున్. అజ్ఞానాంధకారంలో ఉండే మానవులకు కలియుగంలో mahabharat ఆన్ని అనే సాధనాన్ని ఇచ్చి సంసారాన్ని దాటే ప్రయత్నం చేసేదానికి mahabharat అంలో ఆయన చెప్పబడ్డారు. అటువంటి అద్భుతమైన పంచమ వేద mahabharat ఆన్ని మీకు అందించారు.
అటువంటి మహాభారతము దానివల్ల ఎంత ఫలితము ప్రార్థనా పద్యంలో తెలిసారు, నన్నయ్య గారు తెలిపారు. శ్రీవాణి గిరిజా శిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీ పురుష సంపూజిత వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకందరా శ్రేయసే. ఎవరైతే mahabharat వింటున్నారో వారికి లక్ష్మీనారాయణులు, పార్వతీ పరమేశ్వరులు, సరస్వతి బ్రహ్మదేవుల శ్రేయస్సు కలుగునని సాక్షాత్తు ఋషితుల్యుడైన ఆదికవి నన్నయ్య గారు ఫలశ్రుతి చెప్పి ఉన్నారు. అటువంటి మహాభారతాన్ని అది ఎంత గొప్పదో, పెద్దలు దాని గురించి ఏమన్నారో మనం తెలిపే ప్రయత్నం చేద్దాం. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని ఆధ్యాత్మ విధుల వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహంబని, ఇతిహాసకులు ఇతిహాసమనియు, పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మరిగొని ఆడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమైన పరగజుండ చేసే భారతంబు. మహాభారతాన్ని మించిన ధర్మశాస్త్రం వేరొకటి లేదని ధర్మకోవిదులు కొనియాడారు. మహాభారతం ఒక నీతిశాస్త్రం అన్నారు. మహాభారతము ఇతిహాసం అన్నారు. ఇతిహాసం అంటే కల్పిత కట్టుకథ కాదు, అది సాక్షాత్ వచ్చేసి జరిగిన యథార్థ గాథ. అటువంటి మహాభారతం అన్ని అష్టాదశ పురాణాలు లేకల్లా మహాభారతం చాలా గొప్పదని, అటువంటి భారతాన్ని సాక్షాత్తు పరాశర మహర్షి సత్యవతీదేవి కుమారుడు వేదవ్యాసుడు మనకు ఇచ్చారన్నమాట. అటువంటి గొప్ప గ్రంథాన్ని ఆదికవి నన్నయ్య గారు, మహాకవి మా తిక్కన సోమయాజి గారు, ఎర్రాప్రాడ గారు తెలుగులో రచించి తెలుగు వారందరికీ ఎంతో మేలు చేశారు. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని తెలుగులో కవులు ఎలా ప్రారంభించారో 18 పర్వాలు: ఆది పర్వము, సభాపర్వము, అరణ్య పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వము, భీష్మ పర్వము, ద్రోణ పర్వము, కర్ణ పర్వము, శల్య పర్వము, సౌప్తిక పర్వము, స్త్రీ పర్వము, శాంతి పర్వము, అనుశాసనిక పర్వము, అశ్వమేధ పర్వము, ఆశ్రమవాస పర్వము, మౌసల పర్వము, మహాప్రస్థానిక పర్వము, స్వర్గారోహణ పర్వము. ఆ విధంగా 18 పర్వాల్లో రచించి తెలుగు వారందరికీ ఎంతో మేలు చేశారు. అటువంటి పంచమ వేదమైన మహాభారతాన్ని మనం రేపటి రోజు మనం నన్నయ్య గారు ఎలా ప్రారంభించారు ప్రథమాశ్వాసంలో నేను అద్భుతంగా ఆది పర్వంలో నేను తెలుపుతాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి. Welcome, welcome my live, welcome, welcome. హైలో ఉండబాకండి, లైక్ చేయండి.
నీకే అంటే నాకెట్టుందా? ఈడ కొట్టిండు. ఇది చూడిట, నీకు కన్ను మీద కొట్ల. నీకు ఇంకా కన్ను మీద కొట్ల, నా కన్ను మీద వేసేసిండు.
కన్ను మీదనే కదా, ఇదే పై రెప్ప కింద. ఇదిగో వాస కనపడలే? ఇదిగో, ఇదిగో వాసి.
ఈడేసిండు.
ఇదిగో.
దీని మీద కొట్టిండు. కొట్టేసరికి ఈడ వాసిపోయింది.
ఏడ కొట్టిండు, నిన్న ఏడ?
మాత్ర మింగాల.
ఎర్రగడ్డతో.
వాడి దగ్గరికి పోవాకు, నువ్వు దగ్గరికి పోతావు, నువ్వు ఎందుకు పోతావు వాడి దగ్గరికి?
ఎట్టా?
నేనంటే దగ్గర ఎత్తుకుంటా వాడిని, నువ్వెందుకని పోయింది? పోతే పోయింది, ఏమైంది? కన్ను పోతే ఏమైంది మనక? శుభ్రంగా అంత తిని పడి ఉండు, అన్నం పెడతాను బొచ్చులో.
అదే.
ఆ? పోతే పోయింది కన్ను. కన్ను దేనికే?
ఏంది?
పోతే పోయింది, ఏం చేస్తావు?
కన్నా? పోయేది ఏడ ఉంది కదా?
పోతే పోయింది.
ఇది భలేవాడు.
ఏం చేస్తావు వీళ్ళు? పోతే పోయింది, ఏముంది? పోతే పోయింది. ఏమైంది ఇప్పుడు? పోతే పోతే. కన్ను దేనికే? ఇంకేముంది చేసేది ఏముంది? కన్ను లేని ఎంతమంది ఉంటారు? ఓ అబ్బా.
కళ్ళు లేనోళ్ళు చాలామంది ఉన్నారు.
చేతికి.
6,000 వస్తుంది పెన్షన్, పోతే పోయింది కన్ను. కళ్ళు లేనోళ్ళు కోట్ల మంది ఉన్నారు భూమి మీద. ఇప్పుడు నీ కళ్ళతో పనే ఉంది? అది కాదు, కళ్ళతో ఏం పని ఉందా నీకు? అబ్బా, నేను మందు వేసుకుంటున్నా, మందు వేసుకో కళ్ళల్లో. అబ్బా అమ్మ, కంట్లో మందు వేసుకో, కంట్లో మందు వేసుకో. అబ్బా ఆహాహా,
హాస్పిటల్ మూడు పూట్ల మందు వేయకుండా
అబ్బా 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 అబ్బా, కన్ను భలే నొప్పి, కన్ను గుడ్డు నొప్పి పడుతుంది.
పడిపోతుంది.
పైన పడింది దెబ్బ, కంటి మీద పడింది దెబ్బ,
అడిగిపోతావా?
కంటి మీద కొట్టిండు ఈడ. అబ్బా అబ్బా,
అడిగిపోతావు నువ్వు చేసుకో.
వేసుకున్నా, ఇదిగో మందు నాదుల్లా వేసుకున్నా.
ఇవందా అదే
శివప్రతాపం రాసి మందు నాకు వేసుకున్నా. అమ్మా. ఎప్పుడు బాబాకు వాడి దగ్గరికి, విక్రాంత దగ్గరికి, విక్రాంత దగ్గరికి బాబాకి ఎంత.
ఎంత నౌసులు పైగెత్తి ఇక్కడ నేరం అయిపోయి
Welcome, welcome my life, welcome.
ఏం తనకి 3 ఏట్లు చేతిలో పక్కన ఏ వైద్య పడతావు, వైద్య పడేది చెప్పు.
అవునవును.